ఈ రోజున ప్రత్యేకంగా దేవుని వాక్యముల నుండి ఆసక్తి అనే మాట గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ హోలీ అంబిషన్ అనగా ఆశ, ఆసక్తి నీలో నాలో ఉండాలి. నేను ఒక వ్యక్తిని గురించి మీకు తెలియజేస్తాను. ఈ దేవుని వాక్యం మన చేతిలో ఉందంటే దాని కారకులు ఎవరండి? విలియం కేరీ. ఈనాడు తెలుగు బైబిల్ మీ దగ్గర నా దగ్గర ఉందంటే విలియం కేరీ దానికి కారకులు. వచ్చే నెల 17వ తేదీ విలియం కేరీ గారి బర్త్డే జరిగించుకోబోతున్నాం. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన సుమారు 40 భాషల్లోనికి ఆసక్తితో దేవుని వాక్యాన్ని తర్జుమా చేశాడు. ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి వచ్చాడు. భారతదేశానికి వచ్చి బైబిల్ తర్జుమా చేశాడు. పొలాల విషయమై శ్రద్ధ చూపించాడు. ఆడపిల్లల్ని స్కూల్కి పంపించేవారు కాదు. శ్రద్ధ కలిగి గవర్నమెంట్ వారితో మాట్లాడి, ఆ అమ్మ నాన్నతో మాట్లాడి ఆడపిల్లలు కూడా ఒక స్కూల్ ప్రత్యేకంగా బాలికల స్కూల్ అని ఒకటి ఏర్పాటు చేశాడు. దేవుడి వందనాలు. షావుకారుల దగ్గర డబ్బు పెట్టే వాళ్ళు చాలా మంది రైతులు. షావుకారులు ఏం చేసేవాళ్ళంటే, మీరు మాకు డబ్బు ఇవ్వలేదని అబద్ధాలు చెప్తా ఉండేవారు. కానీ ఆయన బ్యాంకు ఒకటి తయారు చేశాడు. బ్యాంకు ప్రారంభించినటువంటి వ్యక్తి విలియం కేరీ అనే దైవజనుడు. ఆడపిల్లలకి ఆ స్కూల్ పెట్టినటువంటి వాడు. ఇలాంటి పెన్స్ మన దగ్గర ఉన్నాయి. దీనికి కారకులు ఎవరు అని అంటే విలియం కేరీ అనేటువంటి దైవజనుడు. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయి. రైలు విషయమే కానివ్వండి, ప్రింటింగ్ ప్రెస్ విషయమే కానివ్వండి, బైబిల్ని గూటెన్బర్గ్ అని ఆయన స్నేహితులతో కలిసి ఆయన బైబిల్ని ఆయన అచ్చేపించాడు. మొట్టమొదట అచ్చు వేయబడినటువంటి గ్రంథము బైబిల్ గ్రంథమని నేను మీకు మనం చేస్తున్నాను. ఇలా చాలా ఉన్నాయి, చెప్పాలంటే అంత సమయం మనకు లేదు. కానీ ఆయనలో ఆసక్తి ఉంది. మళ్ళీ చెప్దామండి, ఏముందండి? ఆసక్తి ఉంది. విలియం కేరీలో ఆసక్తి ఉంది. ఈ ఉదయకాలం మందు నీలో నాలో కూడా క్రైస్తవ బిడ్డలంగా మనలో ఆసక్తి ఉండాలని ప్రియ ప్రభులు వారు కోరుకుంటున్నారు. చూడండి, పిల్లల్ని అయ్యా బజారుకు వెళ్ళి అబ్బాయి కానీ అమ్మాయి కానీ నాయన ఉప్పు తీసుకురండి అని చెప్తే, లేకపోతే పప్పు తీసుకురమ్మని చెప్తే, మమ్మీ నా కాళ్ళు గుంజుతున్నాయి, మమ్మీ నా ఆరోగ్యం బాగలేదంటారు. అదే ఒక బ్యాట్ ఇవ్వండి, దినమంతా అన్నం తినకపోయినా సరే క్రికెట్ ఆడుతూనే ఉంటారు. ఎందుకని? ఆసక్తి. దానిలో వాళ్ళకి ఆసక్తి ఉంది, దానిలో వారికి ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి నా మట్టుకు నేను రాయమంటే దినమంతా రాస్తూనే ఉంటాను. నాకంత ఇష్టము. ఎప్పుడైనా నిద్ర రానప్పుడు రాయాలని ఆశపడుతుంది. మధ్యాహ్నము సమయం దొరికినప్పుడు రాయాలి, చదవాలని ఆసక్తి ఉంటుంది. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రయోగాలు చేస్తూనే ఉంటారు, ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. ఎంత ఆసక్తితో ప్రయోగాలు చేస్తారు. ఇక్కడ ఉన్న అన్నీ కూడాను, ఈ లైట్స్ అయితేనేమి, ఫ్యాన్స్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి, వాచ్లు అయితేనేమి, ఇవన్నీ కూడాను క్రైస్తవ బిడ్డలు, ముఖ్యంగా యూదులు కనుగొన్నటువంటి విషయాలు అయి ఉన్నవి. ఎలాగంటే వారికి ఉన్నటువంటి ఆసక్తితో. నేను మా మనవరాళ్ళ స్కూల్కి ఒకసారి వెళ్ళాను. వాళ్ళ లైబ్రరీకి తీసుకెళ్లారు. నా గ్రాండ్ చిల్డ్రన్ లైబ్రరీ తీసుకెళ్తే అక్కడ ఒక బోర్డు ఉంది. థామస్ ఎడిసన్ అనేటువంటి ఆయన యొక్క బోర్డు అక్కడ ఉంది. ఆయన 999 సార్లు ఈ లైట్ ఎలా వెలగాలో ఆయన ప్రయోగం చేశాడు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే ఆసక్తి. నీవు నేనైతే 100 సార్లకే డీలా పడిపోతాం, 10 సార్లకే నిరుత్సాహపడతాం. కానీ ఆ థామస్ ఎడిసన్ అనే క్రైస్తవుడు లైట్ కనుగొన్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు, ఏంటంటే బైబుల్ నన్ను వెలిగించింది, యేసు ప్రభుల వారు నన్ను వెలిగించాడు, నేను లోకానికి వెలుగు ప్రసాదించానని చెప్పాడు. ఒకవేళ బైబుల్ లేకపోతే, బైబుల్ ఆయన చదువుకోకపోతే ఈ లైట్ నీకు నాకు ఉండేది కాదు. బైబిల్లో నుండి ఆసక్తి, దేనిలో దేనిలో నీకు నాకు ఆసక్తి ఉండాలో కొన్ని విషయాలు నేను మీకు మనవి చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మీరు గమనించండి, 14వ అధ్యాయము 39వ వచనాన్ని అందరం చదువుదామా? ఇక్కడ మొదటి ఆసక్తి గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నా సహోదరులారా, ఆ ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంక పరచుకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. ఇక్కడ బైబిల్లో మనం చూస్తున్నాం, ఆసక్తితో ఏం చేయమంటున్నాడు? ప్రవచించండి అని చెప్తా ఉన్నాడు. ఏం చేయాలటండి? ప్రవచన. మరి మన సంఘంలో ప్రవచనాలు ఉన్నాయా? ఒకవేళ ఎక్కడ ఉండి ఉండొచ్చు, కానీ ఈ రోజులలో ప్రభు ఏమంటారు? కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించండి. ప్రవచించుట ఆసక్తితో, చాలా ఆసక్తితో అపేక్షించండి. ఇంకో మాట ఏమో, రెండవది ఏమంటున్నాడు? భాషలతో మాట్లాడట ఆటంకపరచుకుడు గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. ఈ వచనం చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం. ప్రవచించుట ఆటంకపరచొద్దు, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించండి, భాషలతో మాట్లాడట ఆటంకపరచొద్దు. మూడు విషయాలు క్రమంగా వాటన్నిటిని కూడా జరిగించండి. ఈ దినాలలో ప్రవచనం గురించి నేను మీకు చెప్పాలని అంటే దేని గురించి అండి? ప్రవచనం గురించి. ఈ ప్రవచనం అనేది తప్పుదారి పట్టిందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు. ఈ రోజులలో చాలా మంది ఆ ప్రవక్తలని పిలిపించుకుంటున్నారు. నేను పాస్టర్ గారిని, నేను ఎవరైనా నన్ను మీరేం చేస్తుంటారని అంటే నేను బిషప్ అని చెప్పుకోలేను, నేను ప్రవక్త అని నేను చెప్పుకోలేను. ఎందుకంటే అలాంటి బాధ్యతలు దేవుడు నాకు అప్పగించలేదు. నేను ఒక కాపరిని, నేను ఒక పాస్టర్ని చెప్పుకుంటాను. కానీ ఈ రోజులలో చాలా మంది ప్రవక్త, అని చెప్పుకుంటున్నారు, ప్రవక్త శామ్యూల్ అని అలా చెప్పుకుంటున్నారు, ప్రవక్త మోసెస్ అని చెప్పుకుంటున్నారు, ప్రవక్త ప్రవక్త ప్రవక్త. మొన్న ఒక ఆయన కలిశాడు. అయ్యా మీరేం చేస్తుంటారు, మీ పేరు ఏంటంటే, నా పేరు ప్రవక్త సో అండ్ సో అని ఆయన పేరు చెప్పారు. చూడండి, ఈ దినాల్లో ప్రవక్తలు ఉన్నారు. ఇలాంటివి మనం చెప్తున్నప్పుడు అన్ని జనుల మధ్యలో ఏమవుతుందంటే అవహేళన, నవ్వుల పాలు అవుతున్నాం. దాన్ని అన్యులు పట్టుకొని వీళ్ళు ప్రవక్తలంట, ప్రవచించారట అని చెప్తా ఉన్నారు. అందుకే నేనేం చెప్తున్నానంటే ఈ ప్రవచనము అనేది తప్పుదారి పడుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకనంటే చెప్పే వాళ్ళకి అవగాహన లేదు, చెప్పే వాళ్ళకి భక్తితో చెప్పడం లేదు, అది నిజమా అబద్ధమా అని వాళ్ళు ఆలోచన చేయడం లేదు. మళ్ళీ అది జరగకపోగా దానికి ఏదైనా ఒక జవాబుని మన మధ్యలో వాళ్ళు ఉంచుతూ వచ్చారు. కొంతమంది దినాల్లో ఏం చేస్తున్నారు, పేర్లు పెట్టి పిలుస్తా ఉన్నారు. అక్కడ ఫలానా బ్లూ షర్ట్ వేసుకున్నటువంటి ఆయన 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 ఈ సమస్యలో ఉన్నారని అలా చెప్తా ఉన్నారు. దేవుడు నేనేమంటున్నానంటే మనకు కావాల్సింది ఏంటంటే ఎవరి పేరు నేను చెప్పాలని కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడాను మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక ఆయన ఫలానా ఆయన దగ్గర ఒక కార్డు ఉంది, ఆ కార్డు నంబర్ నేను చెప్తున్నాను అన్నాడు. సరే, కార్డు నంబర్ చెప్పాడు. మన ఆత్మీయ జీవితానికి అది ఎదుగుదలగా ఉందా లేదే? ఫలానా వాళ్ళ ఇంటి ముందు ఒక కొబ్బరి చెట్టు ఉంది అని చెప్తున్నాడు. చెప్పనివ్వండి, పర్లేదు. దాని ద్వారా మనం స్పిరిచువల్ గా ఎదుగుతున్నామా? దాని ద్వారా మనకి లాభం ఏంటి? మొన్న ఒక దగ్గరికి ఇద్దరు యవనస్తులు వెళ్ళారు. ఇద్దరు యవనస్తులు వెళితే ప్రార్థనలో ఉన్నారు. ఆ ఇద్దరు యవనస్తులు చేతులు ఇలా పెట్టమన్నారట పాస్టర్ గారు. ఇలాగనే అది అలాగే ఉండిపోయింది, గమ్ పెట్టి క్లోజ్ చేసినట్టుగా అయిపోయింది. మళ్ళీ ఆ పాస్టర్ గారు వచ్చి ఆయన ప్రార్థన చేస్తే అది అయిపోయింది. నాకు వచ్చి చెప్పారు వాళ్ళు. నేను అన్నాను, సరే ఇలా మూసుకుపోయింది మీ చెయ్యి, మళ్ళీ తెరవబడింది, దీని ద్వారా నీ స్పిరిచువల్ గా నువ్వేం నేర్చుకున్నావు అని. ఏమి లేదు. అది మ్యాజిక్ చేసే వాళ్ళు కూడా ఈ దినాల్లో మ్యాజిక్ చేయగలుగుతారు. ఇక్కడ ఒక మనిషిని పెట్టి ప్రక్క ఇంకో మనిషిని తీసుకురాగలుగుతారు, ఇక్కడ నిలబడ్డ మనిషిని పైకి తీసుకెళ్ళగలుగుతారు. అది అన్ని జనులు కూడా అలాగే చేస్తున్నారు కదా. దేవుని వాక్యంలో ప్రభు అంటున్నాడు, ప్రవచన వరాన్ని ఆసక్తితో అపేక్షించండి, మంచిదే, అది దేవుని ఆజ్ఞ, అపేక్షిస్తాం. కానీ ఈ దినాలలో నెరవేరకపోతే అన్య జనుల మధ్యలో మనము నవ్వుల పాలవుతున్నామని మనం చేస్తున్నాం. భాషలతో మాట్లాడుట ఆటంకపరచుకుడి, ఇది రెండో విషయం. భాషలతో మాట్లాడే వాళ్ళు మన చర్చిలో కూడా ఉన్నారు. కానీ అపోస్తలుడైన పౌలు దేవుని వాక్యం ఏం చెప్పారు? తర్జుమాదారుడు ఉంటేనే నీవు భాషలతో మాట్లాడాలి. ఎవరైనా భాషలు మాట్లాడితే అది మనకేంటో అర్థం కాదు. చాలా మంది యవ్వన బిడ్డలు అనుకోవచ్చు, నాకు భాషలు రావడం లేదు, ఫలానామ భాషలు మాట్లాడుతుంది, ఫలానా ఆయన భాషలు మాట్లాడుతున్నారని వాళ్ళు అనుకోవచ్చు. కానీ నేనేం చెప్తున్నాను, బైబిల్ ఏం చెప్తుంది, పౌలు గారు ఏమన్నారు? ఎవరైనా సరే భాషలు మాట్లాడుతుంటే అర్థం చెప్పే వాళ్ళు లేకుండా భాషలు మాట్లాడొద్దు అని బ్యాన్ చేశాడు దేవుడు. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఎవరు తర్జుమాదారులు లేరు, కానీ వాళ్ళకు వచ్చినటువంటి భాషలేవో మాట్లాడుతూ వచ్చారు. మూడో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఏది చేసినా, అది ప్రవచన వరమైనా, అది భాషలు మాట్లాడటైనా సరే, ప్రభు ఏం చెప్తున్నాడంటే క్రమంగా చేయండి. ఏమంటున్నారంటే క్రమంగా. మళ్ళీ చెప్దాం, ఎలా ఉండాలా? క్రమంగా ఉండాలి. క్రమం లేకపోతే అల్లరి పాలవుతాం. నాకు తెలిసిన ఒక ఆవిడ రాజమండ్రి వెళ్ళింది. రాజమండ్రి వెళ్ళి, అయ్యా నేను అక్కడ ప్రేయర్కి వెళ్తాను, అన్యురాలు ఆమె, క్రైస్తవురాలు కాదు. ఆమె ఇంకా బాప్తిసం తీసుకోలేదు. ఆమె రాజమండ్రి వెళ్ళింది. నేను అన్నాను, మీ ఇంటి దగ్గర ఏదైనా చర్చ్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి అని ఊరికి చెప్పి పంపించాను. ఆమె ఒక చర్చికి వెళ్ళింది. చర్చికి వెళ్ళిన తర్వాత ఆమె మనవణ్ణి మనవరాల్ని ఇద్దరిని తీసుకెళ్ళింది ఆ గుడికి. కూర్చుంది పాపం అన్యురాలు, దేవుని మాటలు వినాలని చెప్పి ఆశతో ఆమె వెళ్ళింది. అంతవరకు బాగానే ఉంది. అక్కడంతా అల్లరి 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 అల్లరిగా ఉంది. ఎవరి శరీరం మీద సరైనటువంటి బట్టలు లేవు, ఎగురుతున్నారు. ఒక ఆయన అయితే అక్కడి నుండి జారుతూ జర్రమని ముందుకు వచ్చారంట. మనవడు మనవరాలు అన్నారట చెవులో, ఆ నానమ్మ దయతో మన ఇంటికి వెళ్ళిపోదాం, మాకెందుకు గుడి దగ్గర దడదడగా ఉంది, అల్లరల్లరిగా ఉందని అన్నారట. నేను మళ్ళీ ఫోన్ చేసి అడిగాను, అమ్మ ఏమైంది, మందిరానికి వెళ్ళారా? వెళ్ళామయ్యా, అల్లరల్లరిగా ఉంది, పిల్లలు బయటికి వెళ్ళిపోదామన్నారు, మేము బయటకు వచ్చాం. ప్రభు అంటున్నాడు, క్రమము క్రమము, ఆ సమస్తము క్రమముగా జరగనీయుడి. కొంతమంది నాలుక ఇంత పొడుగును తీస్తూ ఉంటారు, అది క్రమం కాదు. ఎగురుతూనే ఉంటారు, అది కూడా క్రమం కాదు కదా. పెద్దగా చప్పట్లు కొడుతూ అలాగ చేస్తూ ఉంటారు. మా పిల్లలు చాలా చిన్న పిల్లలు, సరిగా పగటిపూట రాత్రిపూట నిద్రపోయే వాళ్ళుగా. ఆమె మా ఇంటికి వచ్చేది, ఆమె ప్రార్థన చేస్తే ఇక పెద్దగా కేకలు పెట్టి ఇట్లా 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 పెద్దగా కొట్టి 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 మేము ఆమె అరిచేటప్పుడు నేను మా అమ్మాయి మీద చేయబెట్టే వాళ్ళం, దడుచుకొని లేస్తారేమో. పాస్టమ్మ వెళ్ళి పిల్లల మీద వాళ్ళ గుండె మీద చేయబెట్టి అలా, ఎందుకంటే భయపడి లేస్తారని. ఇక్కడ చూడండి, దేవుని వాక్యంలో రాయబడి ఉంది, ప్రవక్త ఆత్మ ప్రవక్త స్వాధీనంలో ఉంటుందని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. నా స్వాధీనంలో ఆత్మ దేవుడు ఉంటే అది ఆశీర్వాదమే. దేని విషయంలో ఆసక్తి కలిగి ఉండమంటున్నారండి? ప్రవచన వరములో ఆసక్తిగా ఉండమంటున్నారు. భాషలను ఆటంకపరచొద్దు అంటున్నాడు. మూడవది, ఇది మీరు ఏం చేసినా క్రమం అనేది ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాడని బైబిల్లో మనం చూస్తున్నాం. మొదటి విషయం ఆసక్తితో ప్రవచన వరం. రెండో విషయాన్ని మనం చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం చూడండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభు నందు వ్యర్థము కాదని ఎరిగి ఆ స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
అని బైబిల్లో చూస్తున్నాం. ఇక్కడ దేవుని పని చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డీకన్స్ గా ఉండేవాళ్ళు, చెప్పుల దగ్గర ఉండేవాళ్ళు, క్వైర్లో ఉండేవాళ్ళు, ఆ వాక్యం చెప్పేవాళ్ళు, బల్ల దగ్గరికి వచ్చేవాళ్ళు, ఆయా సండే స్కూల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, చిన్న బిడ్డల మధ్యలో, యవనస్తుల మధ్యలో పనిచేసి చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గురించి ఆ అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నారు. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి, నీవు పని చేస్తున్నావు కదా, అది వ్యర్థం కాదు. డీకన్ గా పనిచేస్తున్నావు కదా, అది వ్యర్థం కాదు. పాటలు పాడుతున్నావు కదా, అది వ్యర్థం కాదు. సువార్తకు వెళుతున్నావు కదా, అది వ్యర్థం కాదు. వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని అంటున్నాడు. ఆసక్తితో ప్రభు కార్యాన్ని చేయాలి. మొదటి విషయం ఏం గమనించామండి? ప్రవచన వరము ఆసక్తితో మీరు అంగీకరించండి. రెండవది, ఆసక్తితో దేవుని పనులు చేయండి. ఇదేదో కొంత టైం వరకు మాత్రమే కాదు. కొంతమంది మనల్ని నిరుత్సాహపరుస్తారు. ఎందుకు గేటు దగ్గర నిలబడాలి, ఎందుకు చెప్పుల దగ్గర నిలబడాలి, ఎందుకు ఆ పని చేయాలి, ఎందుకు ఈ పని చేయాలి, పాస్టర్ గారు చెప్పిన ప్రతి స్థలానికి నీవెందుకు వెళ్ళాలి అని సైతానుడు నిన్ను నన్ను నిరుత్సాహపరిచేవాడుగా ఉంటారు. ప్రభు అంటున్నాడు, చూడండి, మీ ప్రయాసము వ్యర్థము కాదు. రెండవది, స్థిరంగా దేవుని పనులు చేయండి. మూడవది, కదలని వారుగా మీరు ఉండండి. నాలుగవది, ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తితో దేవుని పనులు చేయండి. విలియం కేరీ గారు 40 సంవత్సరాలు ఇండియాలో ఉన్నాడు. 40 years ఇండియాలో ఉన్నాడు. ఎప్పుడు కూడా తన సొంత దేశానికి, ఇంగ్లాండ్ దేశానికి ఆయన వెళ్ళలేదు. భార్య చనిపోయింది, బంధువులు చనిపోయారు, పిల్లలు ప్లేగ్ అనే వ్యాధి వచ్చి చనిపోయారు. ఆయన ఎప్పుడు కూడా తన ఇంటికి తిరిగి వెళ్ళలేదు. ఆ కలకత్తాలోనే ఉండి దేవుని కార్యాలు ఆయన జరిగిస్తూ వచ్చాడు. ఆ తాతగారు చనిపోతే అవ్వ బ్రతుకుంటే అవ్వను తీసుకెళ్లి చితి మీద పడుకోబెట్టేవాళ్ళు. అది క్రమం కాదని ప్రభుత్వంతో మాట్లాడి రాజా రామ్మోహన్ రాయ్తో కలిసి దాన్ని రూపొందించాడు. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నారంటే, ఆసక్తితో ఆయన దేవుని పనులు మరణ పర్యంతము ఆయన జరిగించారు. ఎప్పటికీ ఆసక్తులై ఉండండి, ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ఇదేదో నెల కొరకు కాదండి, ఇదేదో 2 నెలల కొరకు కానివ్వండి. ఎవరో ఏదో చెప్పారని, ఎవరో చాడీలు చెప్పారని మానుకోకూడదు అని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక దేవుని సేవకుడిగా నేను ఇక్కడ నిలబడ్డాను. 46, 45 సంవత్సరాలు ఎవరు నన్ను ఏమనుకుండానే నేను సేవ చేయలేదండి. ఎవరో ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోవడానికి నేను ఇక్కడ లేను. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడాను ఆసక్తి కలిగి ఉండండి. నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు శిల్ప వాళ్ళ ఇంగ్లీష్ చర్చిలో దేవుని వాక్యం చెప్పడానికి ఆ పాస్టర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. రెహమా అనే పాస్టర్ గారు, ఆ పీటర్ రెహమా అనే పాస్టర్ గారు అవకాశం ఇచ్చారు. ఆరాధన అంతా అయిన తర్వాత ఒక కవర్ నా చేతిలో ఆయన ఉంచారు. దాంట్లో ఆ కానుక ఉంది. కానుక బట్టి దేవుని వందనాలు. దాంట్లో ఒక చిన్న కార్డు కూడా ఉంది. ఆ కార్డులో ఒక వచనము రాయబడి ఉంది. అది ఎప్పుడు నేను మర్చిపోలేనటువంటి వచనం. పాస్టమ్మ గారు కూడా ఎవరికైనా ఈ వచనాన్ని చెప్తూనే ఉంటుంది. ఆ వచనం ఏంటంటే హెబ్రీ 6:10 మీరు చూడండి. దేవుని పని చేసే వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? దేవుని కార్యాలు జరిగించే వాళ్ళకు దేవుడు ఏం చేస్తాడు? ఈ ఆలయంలో ఏదో ఒక పని చిన్నదా పెద్దదా నీవు చేస్తూనే ఉన్నావు. దేవుడు ఏమంటున్నాడు? హెబ్రీ 6:10 అండర్లైన్ చేయండి, నాతో కలిసి చదవండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపకార్యములు చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. నీవు చేసే పని దేవుడు ఎప్పుడు మర్చిపోడు. ప్రియమైన బిడ్డలారా, ఆయన ఎప్పుడు మర్చిపోడు. ఒక గంట సేపు నీవు ఇక్కడ ప్రార్థన చేసావా, ఆయన ఎప్పుడు మర్చిపోడు. అమ్మ, ఆయన ఎప్పుడు మర్చిపోయే దేవుడు కాదు. చిన్న బిడ్డల మధ్యలో, యవనస్తుల మధ్యలో, మైక్ దగ్గర, క్వైర్ దగ్గర మీరు పనులు చేస్తున్నారా? ఇక్కడ ఆరాధనలో మీరు పాల్గొంటున్నారా? బల్ల దగ్గరికి వస్తున్నారా? మీకు ప్రతిఫలము ఉంది. దేవుడు ఆ మాట చెప్తా ఉన్నాడు. మీకు ప్రతిఫలం ఉంది, నేను మీకు బహుమానం ఇస్తాను. మీరు చేసిన కార్యములను మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు. నాకు దేవుడు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ఆ బహుమానం ఇచ్చే దేవుడు, మీకు కూడా బహుమానం. అందుకే దేవుని పనులు ఎప్పుడు మానుకోవద్దు, ఆసక్తితో చేయండి. రెండు విషయాలు మనం గమనించాం. మొదటిది ప్రవచన వరము ఆసక్తితో, రెండవది ఆసక్తితో ప్రభు కార్యాలను చేయండి. మీకు ఇచ్చిన పనిని మీరు నమ్మకంగా చేయండి, మీకు ఇచ్చిన పనిని మీరు యథార్థంగా చేయండి. మూడో విషయాన్ని చూద్దాం. మొదటి కొరింథీ 12:31 మీరు చూడండి. కృపావరములను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. చదువుదామా? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి, ఇదియు కాక సర్వోత్తమమైన దానిని మీకు చూపుచున్నాను అని అంటున్నాడు. చూడండి, ఇక్కడ కృపావరములలో కృపావరాలు ఎన్నున్నాయి? 9 ఉన్నాయి. మళ్ళీ చెప్దాం, ఎన్నున్నాయి? 9. ఏమేమి అవి మీరు చూడండి. ఇదే అధ్యాయాల్లో మనకు కనపడే బుద్ధి వాక్యము, రెండవది జ్ఞానవాక్యము, మూడవది విశ్వాసము, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత అద్భుతము చేయ శక్తి, ప్రవచన వరము, ఆత్మల వివేచన, నానావిధ భాషలు, భాషలకు అర్థం చెప్పొద్ది. 9 వరాలు ప్రభు సంఘానికి ఆయన అనుగ్రహించారు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. 9 వరాలను ప్రియ ప్రభులు వారు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన అనంటే, బైబిల్లో మీరు చూడండి ఏమంటున్నా అంటే, ఈ కృపావరములలో శ్రేష్టమైన దాన్ని మీరు అంగీకరించండి, మీరు తీసుకోండి. అంటే ఈ 9 వరాల్లో శ్రేష్టమైనవి కొన్ని ఉన్నాయి. ఆయన ఏమంటున్నాడంటే కృపావరముల్లో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఇది కాక సర్వోత్తమమైన మార్గము మీకు చూపుచున్నాను. చాలా మంచి మార్గం నేను మీకు చూపిస్తాను. ఇది కాక అనగా ఈ 9 కాక ఏంటది అని అంటే మొదటి కొరింథీ 13వ అధ్యాయము మొదటి వచనములో, మొదటి కొరింథీ 13వ అధ్యాయము మొదటి వచనములో శ్రేష్టమైంది ఒకటి ఉందని చెప్తున్నాడు. అది 10వ వరము. గమనించాలా? ఎన్నో వరం అండి? 10వ వరం. ఇది చాలా మంది 9 వరాలే తీసుకుంటారు. భాషలకు అర్థం చెప్పే వరం కింద ఉంది, నానావిధ భాషలు కింద ఉంది. కానీ మన సంఘాలలో ఆ భాషలు పైకి పట్టుకొని వస్తున్నారు. ముందు భాషలు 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 అర్థం చెప్పాలి అని అవి పట్టుకొని వస్తున్నారు. సరే, ఉత్తమమైనది ఏంటి? సర్వోత్తమైనది ఏంటంటే ప్రేమ. ఏంటండి ప్రేమ? 13వ అధ్యాయం అంతా ఏమి రాయబడి ఉందంటే ప్రేమ గురించి. చెప్దామా? ఏమంటే ప్రేమ గురించి. బుద్ధివాక్యము కంటే మిన్నైనది ప్రేమ, జ్ఞానవాక్కు కంటే ఆ గొప్పది ప్రేమ, విశ్వాసము కంటే, స్వస్థపరిచే వరం కంటే, ఆ ప్రవచన వరం కంటే, ఆత్మల వివేచన వరం కంటే, నానావిధ భాషల కంటే ప్రేమ గొప్పది అని బైబిల్లో మనం చూస్తున్నాం. మొదటి కొరింథీ 13వ అధ్యాయం అంతా ప్రేమను గురించి. మళ్ళీ చెప్దామండి, దేని గురించి అండి? ప్రేమను. ప్రేమ అనే వరం ఉంటే ఈ 9 వరాల కంటే శ్రేష్టమైనది ఏంటండి? ప్రేమ. మళ్ళీ చెప్దామండి, ప్రేమ. మా పాస్టర్ గారి దగ్గరికి ఒక అబ్బాయి వచ్చాడు, పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆయన పాస్టర్ గారిని అడిగారు, అయ్యా నా భార్యను పెళ్లికి ముందు ప్రేమించాలా, పెళ్లికి తర్వాత ప్రేమించాలని అడిగితే పాస్టర్ గారు అన్నారు, ఎప్పుడొకప్పుడు ప్రేమించరా అని అన్నారు. ఎప్పుడొకప్పుడు ప్రేమ. కొంతమందికి ప్రేమ అనేది ఉండదు, పెళ్లి చేసుకుంటారు బాగానే, శ్రమ అందరూ కష్టం, మేము చెప్పి చెప్పి నోరు పగిలిపోయింది అది కదండి. సో అండ్ సో నేను, సో అండ్ సో నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు కష్టమందును సుఖమందును నిన్ను ప్రేమించి నిన్ను గనపరిచి అని ప్రమాణం చేస్తా. కానీ భార్య అనారోగ్యం ఉంటే మాట్లాడము, భర్త అనారోగ్యం ఉంటే మాట్లాడము, పిల్లలు అనారోగ్యం ఉంటే మనం ప్రేమించం, అమ్మను ప్రేమించం, నాన్నను ప్రేమించం, ఆ పిల్లల్ని ప్రేమించం, ఎలా ఉన్నారని ఎప్పుడు కూడా మనము అడగము. అందుకే ప్రేమ ఆ శ్రేష్టమైనది అని బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రేమ లేని వాడనైనా నేను వ్యర్థుడను వ్యర్థుడను, ప్రేమ లేని వాడనైనా నేను వ్యర్థుడను, వ్యర్థుడను. ప్రేమ లేకపోతే గంపెడన్ని వరాలు ఉంటే కూడా అవన్నీ వేస్టే అని అంటున్నారు. సేవకులను ప్రేమించాలి, సేవకురాండ్రను ప్రేమించాలి, అమ్మను ప్రేమించాలి, నాన్నను ప్రేమించాలి. ఎంతవరకు ప్రేమిస్తున్నాం? భార్యను ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి, పిల్లల్ని ప్రేమించాలి, అవతాతలను ప్రేమించాలి. గమనించారా? ప్రేమ లేకపోతే మనం క్రైస్తవ బిడ్డలము కానే కాదు, కానే కాదు. ఆ భర్త మారు మనసు లేని వాడని ప్రేమించకుండా ఉందామా? భార్య మారు మనసు లేదని ప్రేమించకుండా ఉంటామా? ప్రేమ లేని వాడిగా నీవున్నావా? వివాహం కానటువంటి బిడ్డలు, వివాహం అవుతున్నటువంటి బిడ్డలు, ప్రభువా నాకు కాబోయే భర్తను ప్రేమించే మనసు దయచే, నాకు కాబోయే భార్యను ప్రేమించే మనసు నాకు దయచేయమని మనము దేవునికి ప్రార్థన చేయాలి. ఆసక్తితో ప్రేమ, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించండి అని అంటున్నాడు. ఉత్తమమైనది ఏంటి అని అంటే ప్రేమ. గమనించారా? మూడు విషయాలు మనం ఒకటి ఆసక్తితో ప్రవచన వరం, రెండవది ఆసక్తితో ప్రభు కార్యాలు, మూడవది ఆసక్తితో ప్రేమ. ఇంకొక మాట మనం చూద్దాం. ఇంకో మాట అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనం చూద్దాం ఒకసారి. వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అనని ప్రతిదినము లేఖనములను పరిశోధించుతూ వచ్చిరి. లేఖనాలను పరిశోధిస్తూ వచ్చారు. బెరియా అనే సంఘములో ఉన్న బిడ్డలు, బెరియా బాప్టిస్ట్ చర్చ్ అని అనుకుందాం. ఆ బెరియాలో ఉన్నటువంటి బిడ్డలు పౌలు సీలలు వాళ్ళకి దేవుని వాక్యాన్ని అందించినప్పుడు అలాగున్నవో లేవో వాళ్ళు పరిశోధించారు దేవుని వాక్యం. ఇంటికి వెళ్ళి మళ్ళీ ధ్యానించారు. ఈ పాస్టర్ గారు చెప్పింది ఇది నిజమా, ఇది నిజమా అని వాళ్ళు పరిశోధించారు. చూడండి, వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే గనులయుండిరి. గనులు, గనురాలు కొద్ది మందికి మాత్రమే బైబిల్లో ప్రస్తావించబడింది. గనురాలైన షునేమీరాలు, థియోపిలా, ఘనత వహించిన థియోపిలా, ఇలా గనులు అనే మాట చాలా తక్కువ మందికి వినియోగించబడింది. ఈ బెరియాలో ఉన్న సంఘంలో ఉన్న బిడ్డలు గనులు, నోబుల్ పర్సన్స్ అని చెప్తా ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ఆ హిందీలో ఒక ఆయన అన్నాడు, ఖాందాన్ వాలా అనని ఉందని చెప్తారు. అవునంటే చాలా గొప్ప కుటుంబీకులు. ఎందుకు వాళ్ళు గొప్ప కుటుంబీకులు అంటే దేవుని వాక్యాన్ని ఆసక్తితో అంగీకరించారు. ఇక్కడ మనందరం కూడాను ఆసక్తితో దేవుని వాక్యాన్ని రాసుకోవాలి, ఆసక్తితో దేవుని మాటలు ధ్యానం చేయాలి, ఆసక్తితో దేవుని మాటలు మనం వినాలని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వీళ్ళకు ఆ పేరు పెట్టబడిందంటే దేవుడే అపోస్తలుడైన పౌలును మా దగ్గర పంపించి దేవుడు మాట్లాడారని వారు అనుకున్నారు. ఆసక్తితో ప్రభు వాక్యాన్ని అంగీకరించాలి, ఆసక్తితో ప్రేమ చూపించాలి, ఆసక్తితో ప్రభు కార్యాలు చేయాలి, ఆసక్తితో ప్రవచన వరాన్ని మీరు స్వీకరించండి అంటున్నాడు. ఆఖరిగా ఇంకొక వచనం చదువుతాను. అపోస్తలుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదామా? చివరిగా నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచు ఉండెను. ఆ ముందు వాటికి వీటికి ఒక చిన్న వ్యత్యాసం ఉంది. అక్కడేమో ఆసక్తి, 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 4 పర్యాయములు ఆసక్తి. కానీ 5వ పర్యాయము ఆసక్తి అనడం లేదు. దేవుడు పరిశుద్ధాత్ముడు ఏమంటున్నారండి? అత్యాసక్తి. అత్యాసక్తి అంటే ఆసక్తిని మించింది ప్రార్థన. చెప్దాం ఏంటండి ప్రార్థన. ఉదయకాలమందు ఎంతమంది ప్రార్థన చేసుకొని దేవుని మందిరానికి వచ్చారో నాకు తెలియదు. అలా ప్రార్థించిన బిడ్డలందరినీ బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, నిద్రలేస్తున్న ప్రభువా, మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకై నీకు వందనాలు, మంచి వాతావరణం ఇచ్చినందుకై వందనాలు, మీ మందిరానికి వెళుతున్నాను ప్రభువా, నాతో మీరు మాట్లాడండి. ఆ ఆసక్తితో ప్రార్థన చేసినందువలన 7 విషయాలు జరిగాయండి. ఎన్ని విషయాలు? 7. ఈ 12వ అధ్యాయంలో మీరు చూడండి, దూతలు దిగి వచ్చారు. 7వ వచనంలో చూడండి, వారు ప్రార్థన చేసినందువలన దూతలు పరలోకం నుండి ఆ పేతురు గారి ఉన్నటువంటి ఆ చెరసాల్లోనికి దూతలు వచ్చారు. ప్రార్థన ఫలం. రెండవది, గదిలో వెలుగు ప్రకాశించింది. 12:7లో వెలుగు ప్రకాశించింది. మూడవది, చేతులకు ఉన్న సంకెళ్ళు ఊడిపడ్డాయి. మూడవది ప్రార్థన ప్రతిఫలం. నాలుగవది, ఇనుప గౌనులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. ఐదవది, సంఘములో ఉన్న వారికి సంతోషం కలిగింది. రోదే అనే అమ్మాయి సంతోషపడ్డట్టుగా చూస్తున్నాము. అదే 18వ వచనంలో సైనికులకు గలిబిలి అని బైబిల్లో చూస్తున్నాం. ఎవరైతే పేతురు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారో, ఎవరైతే సంఖ్యలతో బంధించారో, ఏ గదిలైతే ఉంచారో, ఆ హేరోదు రాజు 12:23లో పురుగులు పడి, మళ్ళీ చెప్దాము ఎలా పురుగులు పడి, దేవుని సేవకులను బంధించడము అంత సులువైన పని కాదు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినందువలన ఒక రాజునే దేవుడు పరలోకం నుండి ఒక దూతను పంపించి పురుగులు పడి చనిపోయేలాగా చేశాడు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. దేవుని వందనాలు. ప్రార్థనలో ఉన్న శక్తి అలాంటిది. దేవుడి వందనాలు. ఒకసారి అందరిని గట్టిగా చప్పట్లు కొడదామా? దేవుని స్తోత్రాలు. సమస్యల్లో ఉన్నామా? అనారోగ్యంలో ఉన్నామా? ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన ఆసక్తితో ప్రార్థన చేయండి. భర్త మారు మనసు పొందలేదా? ఆసక్తితో ప్రార్థన చేయండి. భార్య చర్చికి రాదా? ఆసక్తితో ప్రార్థన చేయండి. 5 విషయాలు ఆసక్తితో నీవు నేను చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఆసక్తితో ప్రవచన వరం, ఆసక్తితో ప్రార్థన, ఆసక్తితో నీ వాక్యం పఠించమని, ఆసక్తితో ప్రభువా నీ కార్యాలు జరిగించాలని, మధ్యలో మానేయకుండా తండ్రి ఎవరి మాటలో విని ఆ సేవను మానుకోకుండా ఉండాలని మీరు మాట్లాడారు. ఆసక్తి అనుగ్రహించారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ పరిశుద్ధమైన పనులన్నిటికీ మీరు మాకు ప్రతిఫలం ఇచ్చే దేవుడిగా ఉన్నావు. వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.